హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో చాలా చాలా టేస్టీగా బండి మీద దొరికే batani chaat ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. చాలా చాలా సింపుల్గా చేసి చూపిస్తానండి. చాలా హైజెనిక్గా కూడా ఈ విధంగా మనం ఇంట్లో చేసుకుంటే ఇంట్లో అందరూ తినొచ్చు, చాలా హైజెనిక్గా కూడా ఉంటుంది. బయట ఈ మధ్య చూస్తున్నారు కదా ఎంత దారుణంగా చేస్తున్నారో బయట అయితే. నేనైతే మొన్న ఒక వీడియో చూశానండి, జీవితంలో బయట ఏం తినకూడదు అనిపించింది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక 2 టమాటాలు తీసుకున్నానండి. 2 టమాటాలు కూడా 2 పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒకటి పెద్దది బంగాళదుంప తీసుకొని చక్కగా ఇలా పొట్టంతా తీసుకోవాలి. ఈ బంగాళదుంపను కూడా మనం ముక్కలుగా కట్ చేసుకుందాం. నేనైతే 4 ముక్కలుగా కట్ చేశాను, సరిపోతుంది. 4 ముక్కలుగా కట్ చేసుకుంటే మనం బాయిల్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఒక ఉల్లిపాయ కూడా తీసుకొని సన్నగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే చిన్నది నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానపెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ బఠానీలు, తెల్ల బఠానీలు శుభ్రంగా నైట్ అంతా నానపెట్టేసాను. చక్కగా నానిపోయిన తర్వాత ఇలా కడిగేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని మనం కట్ చేసుకున్న టమాటాలను పెట్టేసుకోవాలి. అలానే బంగాళదుంపలు కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. ఇలా వేసుకున్న తర్వాత వీటికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక పావు చెంచా పసుపు కూడా వేసుకొని, ఈ బఠానీలులో పులుపు వేసుకుంటే బాగుంటుంది కాబట్టి చింతపండు చిక్కగా రసం తీసుకొని పోసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత నానపెట్టుకుంటే సరిపోతుంది. బఠానీలు ములిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని చక్కగా ఒక 4-5 విజిల్స్ పెట్టేసుకోండి. చక్కగా బఠానీ మెత్తగా ఉడికిపోతుంది, అన్నీ ఉడికిపోతాయి చక్కగా. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిపోయినాయో. ఇప్పుడు ఈ టమాటా పైన ఉన్న స్కిన్ మొత్తం కూడా మనం తీసేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. బఠానీ కూడా మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు గరిటె తీసుకొని చక్కగా ఇలాగా మెదిపేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా చేసుకోకుండా కొంచెం మనకి బంగాళదుంప ముక్కలు కానీ ఆ బఠానీలు కూడా తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు చెంచా సోంపు వేసుకొని తర్వాత ఇంగువ మాత్రం ఒక అర చెంచా వేసుకోండి. ఎందుకంటే మనం బఠానీతో చేసుకుంటున్నాం కదా, గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. దాని తర్వాత ఒక చెంచా జీలకర్ర పొడి, 2 చెంచాల ధనియాల పొడి, 1 చెంచా గరం మసాలా, 1 చెంచా కారం, పావు చెంచా పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని చక్కగా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ తురుము, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉడకపెట్టుకున్న ఈ బఠానీలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లో కొద్దిగా మనం వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటే మనకి batani chaat అనేది రెడీ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు ఇలా పెట్టుకోవాలి తప్పకుండా, అప్పుడే మనకి ఆ మసాలా అంతా కూడా పట్టుకుంటుంది. చూసారు కదా, మంచిగా రెడీ అయిపోయింది మన batani chaat ఇంట్లోనే. చాలా చాలా హెల్దీ, మంచి ప్రోటీన్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అందరూ కూడా. ఈవినింగ్ టైంలో చేసుకుంటే చక్కగా తినొచ్చు. ఎంత బాగా వచ్చిందో చూసారు కదా, కలర్ కానీ సూపర్గా ఉంది. ఇప్పుడైతే చక్కగా దీంట్లో నిమ్మరసం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి.